ఏ ఫోర్ కొట్టాలి, ఫోర్ కొట్టాలి, ఫోర్ కొట్టాలి రే. విరాట్ కోహ్లీ ఫోర్ కొట్టినారా. మా ఫ్రెండ్ అని ఫోన్ చేస్తా. హలో రే, ఐదు వందలు బెట్టు పెట్టినావు కదరా, ఐదు వందలు బెట్టు పెట్టినా రెడీ చేసుకో. విరాట్ కోహ్లీ నెక్స్ట్ సెంచరీ కొట్టాదురా. ఏ సిక్స్ కొట్టినారే, సిక్స్ కొట్టినారే, సిక్స్ కొట్టినారా. ఏ సెంచరీ వేసినారు, సెంచరీ వేసినారా బావా.
రే రిమోట్ రా, రే రిమోట్ రా, ఏ రిమోట్ రా, ఏ రిమోట్ రే.
ఏ మధ్యలో ఎందుకు వస్తారా రే? ఐపీఎల్ రా రే, ఐపీఎల్ రా, టాటా ఐపీఎల్ రా స్వామి. నువ్వు ఫైనల్ రా ఇది. విరాట్ కోహ్లీ ఆర్సీబీ అందు చుచ్చుతాను రా, చుచ్చుతాను రా. ఏ సౌండ్ తగ్గించుకోరా, సౌండ్ తగ్గించుకోరా రే రే రే, సౌండ్ తగ్గించుకోరా రే, సౌండ్ తగ్గించుకోరా రే. క్రికెట్ పడిందా రే రే, నువ్వు సౌండ్ తగ్గి మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తావు రే. ఆఫ్ చేసుకోరా రే రే, ఆఫ్ చేసుకోరా రే. ఏందిరా నీ ఫ్రీ ఫైర్ సరే బాను రే, క్రికెట్ ఐపీఎల్ పడిందిరా ఆర్సీబీ అందు పంజాబ్ రే, ఆఫ్ చేసుకోరా రే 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 రే, ఆఫ్ చేసుకోరా.
ఏ ఏ ఉండరా ఉండరా.
ఏందిరా మీరు రే వచ్చి ఏందిరా మధ్యలో గబ్బులే పెడతావు రే రే రే, ఆఫ్ చేసుకోరా స్వామి నువ్వు వచ్చి ఆఫ్ చేసుకోరా దేవుడా నువ్వు రే, నువ్వు ఫ్రీ ఫైర్ ఏంది ఆఫ్ చేసుకోరా దేవుడా.
హలో.
రే రే ఆఫ్ చేసుకోరా రే, డిస్టర్బ్ అవుతుందా స్వామి, ఆఫ్ చేసుకోరా నాయనా.
అదరే అదరే హెచ్ఆర్ పడింది రే.
ఏందిరా తె గబ్బులే పెడతావు నువ్వు స్వామి, నువ్వు ఆఫ్ చేసుకోరా దేవుడా.
అద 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 హెచ్ఆర్ పడింది రే. అద అద హెచ్ఆర్ పడింది రే.
రే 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 రే.
ఎప్పుడు టీవీ టీవీ సీరియల్కి టైం అయింది. అయ్యో దీపా, అయ్యో వెళ్ళిపోతుంది, అయ్యో చంపేస్తున్నది, బయటికి తొప్పేస్తున్నది.
వా వచ్చిందిరా సాయి వంటలక్క ప్రోగ్రామ్ పెట్టుకొని. వా ఒరా
అయ్యో దీపా,
అద్ద ఒరా బిందె దాపురా ముందర పెడితే బిందె నిండుతుంది. ఒరా.
అయ్యో అమ్మ, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా? అయ్యో అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
అయ్యో
రే ఏమైంది అమ్మ ఏడుస్తుంది? ఓ సీరియల్ చూస్తావమ్మా. అమ్మా, ఇన్నాళ్ళ నుంచి నువ్వు బాప్తీసం తీసుకొని రక్షణ పొంది నువ్వే సీరియల్ చూస్తే ఎలా అమ్మా?
ఏ అవతలకి పోయి పని చేసుకోబా.
మేమేమో.
అమ్మా అంజలమ్మ,
ఎవరు వచ్చినారు?
అంజలమ్మ.
వందలు పాస్టర్ గారు.
ఏం చేస్తున్నారు?
వందనాలు పాస్టర్ గారు.
వందనాలమ్మా, వందనాలమ్మా.
అన్న అన్న.
ఏం చేస్తున్నారమ్మా అందరూ?
పిల్లలు బైబిల్ చదువుతుంటే చెప్తున్నా.
మంచిది. మీరందరూ ఇలాగే ఉండాలని మా యొక్క కోరిక. అందరూ ఇలాగ ప్రతిదినం ప్రార్థన చేసుకుంటూ బైబిల్ చదువుకుంటూ మీరంతా క్షేమంగా ఉండాలనే మేమంతా కోరుకుండేది. ఈ విధంగానే భక్తులు మీరు ఎద- ఎదగాలని కోరుకుంటున్నాను.
అలాగే పాస్టర్ గారు.
ఓకే.
బకెట్. రాణి రాణి.
ఏమే రాని, నా ఇంటి ముందు నువ్వు నీళ్ళు వస్తావా?
ఆమె ఏందోలే ఎప్పుడు గొనుగుతూనే ఉంటుంది. నా పని నేను చూసుకొని వెళ్ళిపోతా.
ఏంది ఎప్పుడు నన్ను గొడుగుతా ఉంటావు అంటావు? నా ఇంటి ముందు నీళ్ళు వస్తే నేను ఊకుంటానా చెప్పు?
నీ ఇంటి ముందు నేను నీళ్ళు పోయలేదు.
అవి పడ్డాయి చూపిద్దునా ఇప్పుడు?
చూపెట్టు.
అవి కాదా నీళ్ళు?
ఇది నా ఇంటి ముందు నేను పోసుకున్నా.
ఈ బజార్లో ఉండడం కంటే, ఈ వీధిలో ఉండడం కంటే పొయ్యి అక్కడ దిబ్బలో కట్టుకొని బతకడం మేలే.
నీకు దిబ్బనే కరెక్ట్, పోయి కట్టుకపో.
అందుకే పోతున్నా.
ఏమ్మా పవిత్ర, ఏమ్మా రాణి, ఏం చేస్తున్నారమ్మా?
మనకు పాస్టర్ గారు.
వందనాలమ్మా, వందనాలు. బాగుండారా? ఏం చేస్తున్నారమ్మా?
ఏం లేదు పాస్టర్ గారు, నా ఇంటి ముందు నీళ్ళు పోస్తుంటే తను అడుస్తున్నాను.
ఎందుకమ్మా అరుస్తున్నావంట?
నా ఇంటి ముందు నేను పోసుకున్న పాస్టర్ గారు.
ఎలా చేయకూడదు కదమ్మా. సమాధానంతో ఉందామని మనకు దేవుడు సెలవిచ్చినాడు కదా. మీరంతా సమాధానంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఇలా చేయడం తప్పు కదమ్మా, సమాధానంగా ఉండండి.
సరే పాస్టర్ గారు.
సరే పాస్టర్ గారు.
ఏ ఎలిషా, నా చీర చూడు ఎంత బాగుందో. అందరు నాదే బాగుంది అన్నారు. దీని కాస్ట్ ఎంతనో తెలుసా? ఐదు వేలు. ఐదు వేలు ఈయన్నే రెడ్డమ్మ కన్నీ పోయి తెచ్చుకోపో.
వేసుకో తల్లి.
ఏదోలేమ్మా, మాకున్నంత మేము కట్టుకున్నాం.
అందరు నా చీర. నా చీర చూడు ఎంత బాగుందో. దీని కాస్ట్ ఎంతనో తెలుసా? ఐదు వేలు. ఈయనే రెడ్డమ్మగానే పోయి తెచ్చుకోపో.
మాకున్న దాంట్లో మేము తెచ్చుకుంటాంలేమ్మా, అయినా అందరు మాదే బాగుందన్నారు.
ఏమ్మా ప్రణీత, ఏం చేస్తున్నారమ్మా?
వందనాలు పాస్టర్ గారు.
వందనాలమ్మా, వందనాలు. ఏం చేస్తున్నారు?
చీరల గురించి.
చీరల గురించి మాట్లాడుకుంటున్నారా? మంచిదమ్మా. బైబిల్ ఏం చెప్తుంది? తగు మాత్రం వస్త్రముతో అలంకరించుకోవాలని చెప్తుంది కదా. అందం మోసకరము, సౌందర్యం వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అనే వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీరు ఎన్నిసార్లు చెప్పినా కానీ ఈ విధంగానే మీ యొక్క అందం గురించి కానీ, మీ యొక్క వస్త్రాల గురించి కానీ, అలంకరణ గురించి మాత్రమే మీరు ఆలోచన చేస్తున్నారు. ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. మనకు బైబిల్ బోధించిన విధంగా మనం నడుచుకోవాలి. ఏమ్మా, బైబిల్ ప్రకారం బోధించ మేము బోధించిన విధంగా మీరు నడుచుకోవాలి.
అలాగే పాస్టర్ గారు.
ఎందుకంటే ఈ లోకంలో ఇవన్నీ వ్యర్థమైనటివి. ఈ వ్యర్థమైనటివి వదిలిపెట్టి మీరు జాగ్రత్తగా జీవించాలనేదే మా ఆశ. ఆ విధంగా జీవిస్తారని మేము కోరుకుంటున్నామ్మా.
అలాగే
జీవించండి.
అలాగే పాస్టర్ గారు.
రామే రాయి
అక్క అక్క నాకు పాలపొడి కొనిద్దురావే.
ఈడ రాయి. డ్రెస్సులు బాగున్నాయి.
నాకు పాలపొడి కొనిద్దురాయే.
డ్రెస్సులే బాగున్నాయి రా.
పాలపొడే బాగుంది.
డ్రెస్సులు బాగున్నాయి.
పాలపొడే బాగుంది.
డ్రెస్సులే బాగున్నాయి.
పాలపొడి
డ్రెస్సులే బాగున్నాయి.
పాలపొడే బాగుంది రాయే.
డ్రెస్సులే బాగున్నాయి రా.
నాకు పాలపొడే కొనిద్దురా.
డ్రెస్సులే కొనుక్కుందాం ఫస్ట్.
పాలపొడే కొనిద్దురాయే.
డ్రెస్సులే కొనుక్కుందాం రా ఫస్ట్.
పాల
ఏమ్మా కీర్తి, పూజిత ఏం చేస్తున్నారమ్మా?
చూడండి పాస్టర్, నాకు పాలపొడి కొనిద్దురమ్మంటే బట్టలు బట్టలు అని పోతుంది మా అక్క.
ఎందుకమ్మా? మీ వస్త్రాలు మీకు ఇష్టమైందా, లేకపోతే ఆహారం ఇష్టమైందా?
అవును పాస్టర్.
దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ దేహమును గురించి కానీ మీ శరీరం గురించి కానీ ఆలోచన చేసుకోవద్దని వాక్యం చెప్తుంది. మీరేమో ఈ లోకంలో ఉన్న వాటి కోసం మీరు ఆశపడుతున్నారు. ఇది బైబిల్కు విరోధమైనది. మీరు తగు మాత్రం ఆహారం కానీ తగు మాత్రం వస్త్రములు కానీ ధరించుకోవాలని వాక్యం చెప్తుంది. ఈ విధంగా జీవించాలమ్మా మీరు, సరేనా?
అలాగే అలాగే పాస్టర్.
గారు.
ఆదివారం ఆదివారంలో ఆదివారం ఆరాధన జరుగుతుంది.
మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, నా ప్రాణము ఉన్నంత వరకు విడచిపోలేనయ్యా, నా ప్రాణము ఉన్నంత వరకు విడచిపోలేనయ్యా, మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా, మేలులు నీ మేలులు మరచిపోలేనయ్యా. ఇంతవరకు మనం దేవుణ్ణి స్తుతించినాం, ఘనపరిచినాం, ఆరాధించినాం. ఇప్పుడు వాక్యం చెప్పుకుందాం. మీరందరూ బైబిల్ తెచ్చుకున్నారు కదా, జాగ్రత్తగా పరిశీలించి జాగ్రత్తగా పరిశీలించి వాక్యాన్ని పరిశీలించి నేర్చుకోవాలి. దేవుని వాక్యం ఏం చెప్తుందమ్మా? యెహోవా గ్రంథమును పరిశీలించి చదవాలని ఉంది కదా వాక్యంలో. ఆ విధంగా మీరు ప్రతిరోజు వాక్యం వాక్యం చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉంటున్నారు కదా ఇంటి కుటుంబాల్లో. మీరంతా ప్రతిరోజు వాక్యం చదువుకుంటున్నారు కదా, ప్రార్థన చేసుకుంటున్నారు కదా. నేను మీ మీ ఇళ్ళకి వచ్చినప్పుడు మీరు నాకు చాలా సంతోషమైంది. ఏ టీవీ చూడకుండా, ఏ సీరియల్ చూడకుండా, పిల్లలు గేమ్స్ ఆడకుండా నేను వచ్చిన వెంటనే మీరందరూ బాగా నాకు వందనాలు చెప్పినారు. తర్వాత అందరూ బైబిల్ చదివినారు. ఇది నాకు చాలా సంతోషకరమైన విషయం. ఇప్పుడు వాక్యం లేకపోతే దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు మన అంతరంగాన్ని పరిశీలించేవాడు. ఏం పరిశీలించేవాడు? అంతరంగమును పరిశీలించేవాడు. మనుషులైతే పైరూపమును లక్ష్య పెడతారు, కానీ దేవుడు ఏం చేస్తాడు? హృదయాన్ని లక్ష్య పెడతారు. ఒకవేళ మీరు ఈ లోకంలో మనుషులకు కనబడాలని మీ ఆలోచనల చేత, మీ యొక్క మాటల చేత, మీ యొక్క ప్రవర్తన చేత, పైరూపము చేత మీరు పాస్టర్ల దగ్గర కానీ లేక మనుషుల దగ్గర కానీ ఏదైనా మాట్లాడవచ్చు. కానీ దేవుడు హృదయాన్ని పరిశీలించేవాడుగా ఉన్నాడు. అంతే కదా. దేవుడు ఏం చేస్తున్నాడు? హృదయాన్ని పరిశీలించేవాడుగా ఉన్నాడు. మీరు వ్యక్తిగతంగా ఉన్నప్పుడు లేక ఒంటరిగా ఉన్నప్పుడు సినిమాలు చూస్తున్నారో లేక సీరియల్స్ చూస్తున్నారో, పిల్లలైతే గేమ్స్ ఆడుకుంటున్నారో, లేకపోతే టీవీలో క్రికెట్ మ్యాచ్లు చూస్తున్నారో మీరు జ్ఞాపకం చేసుకోండి. కానీ ఒకానొక దినం వీటన్నిటికీ దేవుని ఎదుట లెక్క చెప్పాలి.
పాస్టర్ల దగ్గర లెక్క లెక్క చెప్పాల్సిన పని లేదు, లేక ఈ లోకంలో ఉన్న మనుషుల దగ్గర లెక్క చెప్పాల్సిన పని లేదు. కానీ ఒకానొక రోజు దేవుని తీర్పు ఉంది. ఆ తీర్పులో మనం నిలబడినప్పుడు ఖచ్చితంగా లెక్క చెప్పాలి. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు ఈ మాటల చేత హెచ్చరించబడి ఏమైనా లోపాలుంటే మీరు సరి చేసుకోవాలి. అదే అంతేకాకుండా దేవుడు ఏం చెప్తున్నాడు? శక్యమైనంత వరకు సమస్త మనుషులతో ఏం చేయాలంట? సమాధానంగా ఉండాలి. సమాధానంగా ఉండాలని బైబిల్ చెప్తే మనం ఏం చేస్తున్నాం? ప్రతి వీధిలో గొడవలు, ప్రతి వీధిలో గొడవలు. అది నీటి విషయంలో కావచ్చు, లేకపోతే వ్యక్తిగత జీవితంలో మనుషులు ఏం చెప్తారు? ఒక మాట అంటే మరొక మాట అంటారు. దేవుడు ఏం ఏం చెప్పినాడు? ఒక చెంప మీద కొట్టువాని వైపు రెండవ చెంప కూడా త్రిప్పమని దేవుడు చెప్పినాడు. కానీ మీలో అలాంటి పరిస్థితి లేకపోతే, ఒకవేళ అలాంటి సమాధానం లేకపోతే, అలాంటి క్షమాగుణం లేకపోతే, ఈ రోజైనా ఇప్పుడైనా ఈ వాక్యం దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీ హృదయంలో ఈ లోపాలుంటే మీరు సరి చేసుకోవాలి. తర్వాత సామెతల గ్రంథం ముప్పై ముప్పై ఒకటో వచనంలో ఏం చెప్తుంది? అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. అందం ఉంటే కొనియాడబడుతుందా? లేకపోతే సౌందర్యం ఉంటే కొనబడుతు కొనియాడబడుతుందా? లేకపోతే ధనం ఉంటే కొనియాడబడుతుందా? లేదు. అందము మోసకరమైనది, సౌందర్యం వ్యర్థమైనది. వ్యర్థము వ్యర్థము, ఈ లోకంలో ఉన్న సమస్తము వ్యర్థమే. ఇదంతా క్షణికమైపోయిన జీ జీవితం, క్షయమైపోయే జీవితం. మనమేం చేయాలి? అక్షయమైన జీవితం కోసం ప్రయాసపడాలి. మీరు ఈ లోకంలో అందం కోసం ప్రాకులాడుతున్నారు, వస్త్రాల కోసం ప్రాకులాడుతున్నారు. దేవుని వాక్యం ఏం చెప్తుంది? తగు మాత్రం వస్త్రములు ఉండాలంటుంది. బంగారు నగలు తగు మాత్రం ఉండాలి, జడలు అల్లుకోవడం తగు మాత్రం ఉండాలి, భక్తిగా ఉండాలి. అంత మాత్రమే కాదు, ఈ భక్తి జీవితం, ఈ యొక్క పవిత్ర ప్రవర్తన ఏం చేస్తుంది? మీ యొక్క భర్తలు లేకపోతే మీ ఇంట్లో పురుషులు కానీ మరెవరైనా కానీ వాక్యానికి అవిధేయులైతే ఏం చెప్తుంది వాక్యం? మీ యొక్క పవిత్ర ప్రవర్తన బట్టి మీ ఇంటి వారిని లేకపోతే మీ భర్తలను రాబట్టవచ్చునట. అలాంటి పవిత్ర ప్రవర్తన కలిగి ఉండాలి. అందము మోసకరం, సౌందర్యం వ్యర్థం. వీటి కోసం ప్రయాసపడితే ఈ లోకంలో హెచ్చింపబడతావేమో కానీ దేవుని ఎదుట తగ్గించబడతావు. దేవుని వాక్యం ఏం చెప్తుంది? తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గింపబడతాడు. కాబట్టి ఈ లోపం లేకపోతే ఈ యొక్క సరి దిద్దుబాటు మీరు కలిగి ఉండాలి. మీరు ఈ లోపాలంటే సరి చేసుకోవాలని దేవుని వాక్యం ఈ క్షణం మీతో మాట్లాడుతుంది. కాబట్టి ఈ మాటల చేత ప్రియ సంగమా, మీరంతా విన్న ఈ మాటలు మీ హృదయంలో ఉంచుకొని అంతేకాకుండా మీకే మీ మాటల చేత మీరు హెచ్చరింపబడితే, మీలో ఏమైనా లోపాలుంటే ఈ క్షణమే సరిదిద్దుకొని దేవుని అడుగుజాడల్లో నడుస్తారని దేవుని పేరట మనవి చేస్తా ఉన్నాం. దేవుడి వాక్యమును మన కోసం దీవించును గాక.
ఏసయ్యా, నన్ను క్షమించండి ఏసయ్యా. మీకు మిమ్మల్ని ఎంతో బాధ పెట్టాను ప్రభువా. వ్యర్థమైన వాటిని చూస్తూ మిమ్మల్ని ఎంతో బాధ పెట్టాను ప్రభువా. నన్ను క్షమించండి ఏసయ్యా.
ఏసయ్యా, నన్ను క్షమించేసయ్యా. అందం అందం అంటూ అందానికే వ్యర్థమైన ద ప్రాధార్థ ప్రాధాన్యతని ఇచ్చాను కానీ ఈ అందం నీవిచ్చింది అని నేను గ్రహించలేకపోయాను ఏసయ్యా, నన్ను క్షమించు.
అవునేసయ్యా, నన్ను క్షమించండి. నేను ఇతరి వారితో గొడవపడి ఉన్నానయ్యా, నన్ను క్షమించమనండి అయ్యా. నీకే స్తోత్రం గొప్ప దేవా. వేలాది వందనాలు, స్తుతులకు పాత్రుడవు నీవే యేసయ్యా. వేలాది వందనాలు, నీకే స్తోత్రాలు గొప్ప దేవా. ఇతరులకు సహాయం చేసేటట్టు నేను ఉండుటకు సహాయం చేయండి గొప్ప దేవా. ఆమేన్.
ఏసయ్యా, నన్ను క్షమించండి ఏసయ్యా. నా కడుపు ఎప్పుడెప్పుడు నింపుకోవాలనే ఆలోచన తప్ప నీ ఆహ నీ ఆత్మైన ఆహారం తినలేకపోయాను. నన్ను క్షమించేసయ్యా.